పార్టీ మా నాయకులందరికీ ప్రజాప్రతినిధులకు నమస్కారాలు గడిచిన రేపటితో ప్రజల దీవెనలతో ప్రజల ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రేపటితో నెల రోజులు పూర్తి చేసుకోబోతున్నటువంటి సందర్భంగా ఆశీర్వదించిన ప్రజలందరికీ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని బతికించాలి ప్రజాస్వామ్యం కావాలని కోరుకున్న ప్రజాస్వామికవాదులందరికీ మీ ఆశయాలు మీ ఆలోచనలు మీ అభిప్రాయాలకు అనుగుణంగా రేపటితో ఒక నెల రోజుల కాలాన్ని పూర్తి చేసుకొని ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీల్లో రెండు గ్యారెంటీల్ని అమలు చేసి మిగతా గ్యారెంటీల కోసం ఈ రోజుతో దరఖాస్తుల్ని స్వీకరించే కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాం మీ ఆలోచనలకు అనుగుణ ముందుకు పోతున్నాం అని చెప్పేసి సగర్వంగా చెప్తూ గడిచిన నెల రోజుల్లో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం పైన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన మా ప్రభుత్వం పైన కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఇతర బీఆర్ఎస్ నాయకులు కడియశ్రీయర్ లాంటి వాళ్ళు రెడ్డి లాంటి వాళ్ళు అనేక రకాల అవాకులు చెవాకులు వెళుతున్నటువంటి సత్యాన్ని ప్రజలు గమనిస్తారు ప్రభుత్వం వచ్చి నెల రోజులు కాలేదు ప్రజలు ఒక స్వేచ్ఛ వాయువులు మీర్చుకుంటూ ఒక సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో ప్రజల సంతోషాన్ని ప్రజల స్వేచ్ఛని భరించలేక దాన్ని జీర్ణించుకోలేక వాళ్ళ నియంత్రణ పాలన అంతమైందని చెప్పేసి ప్రజలు భావిస్తుండ్రు అనేటువంటిది వాళ్ళకు అర్థమైపోయి ఈ ప్రభుత్వం ఫోర్ ట్వంటీ అని చెప్పేసి పదే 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 మాట్లాడుతా ఉంది ఈ సందర్భంగా కేటీఆర్ని ఈ సందర్భంగా ఈ జిల్లా మంత్రి మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని రెండు మూడు ప్రశ్నలు మేము ఇస్తాము ధర్మారెడ్డి పెళ్లి కాలువ కాంట్రాక్టర్ని ఇచ్చుకొని ఈ ప్రాంత ప్రజలకు నీళ్ళు ఇవ్వకుండా చీట్ చేసిన నువ్వు పోర్టుంటివా కాదా నీ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలన్నా లేదా ఈ జిల్లా ప్రజల్ని ఆలోచించమని చెప్పేసి నేను కోరుతాను కేటీఆర్ గారు నువ్వు మంత్రి ఉన్నప్పుడు నెకరికల్ టౌన్లో టౌన్ డెవలప్మెంట్ కోసం వేసినటువంటి శిలా పలకాలు ఇక్కడ జరిగినటువంటి నీ టౌన్ డెవలప్మెంట్లో జరిగినటువంటి అవినీతిలో నువ్వు ఫోర్ ట్వంటీవా కాదా చర్చకురా బహిరంగ చర్చకురా మేము సిద్ధం జగదీష్ రెడ్డి గారు నువ్వు ఈ జిల్లా మంత్రిగా ఉండి నక్కలగండి సురంగ మార్గాన్ని మందమైన పూర్తి చేయకుండా ఈ జిల్లా ప్రజల్ని మోసం చేసి ఫోర్ ట్వంటీగా మారింది నువ్వా కాదా దాంతోపాటు ముసలమ్మ చెట్టు లిఫ్ట్ని సంవత్సరం లోపు పూర్తి చేయకుంటే అప్పుడు నువ్వు జిల్లా మంత్రిగా ఉన్నప్పుడు నాగార్జునసాగర్ ఎన్నికలప్పుడు సాగర్ లిఫ్ట్ను పూర్తి చేయకుంటే మా మంత్రి రాజీనామా చేస్తాడని స్టేజ్ మీద అప్పుడు మీ ముఖ్యమంత్రి మాట్లాడింది పూర్తి చేయకపోగా రాజీనామా చేయకపోగా ఫోర్ ట్వంటీగా మారిన నువ్వు మా ప్రభుత్వం మీద మాట్లాడి మా ప్రభుత్వం మీద విమర్శ చేసే నైతిక ఆరాత నీకు ఎక్కడిది అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతాము జలారతి అని పెట్టి కాళేశ్వరం నీళ్ళు తీసుకొచ్చిన నల్గొండ జిల్లా సశశ్యామలం అయిపోతుందని చెప్పేసి జలారతిలు పట్టిన నీ జలారతి ఈనాడు నాగార్జున సాగర్ రెండో పండగ నీళ్ళియలేని దయనీయమైనటువంటి స్థితికి వెళ్ళిపోయిందంటే ఎటుపోయింది మీ జలారతి ఎటువైనా మీ కాళేశ్వరం నీళ్ళు కాళేశ్వరి ఇటు కృష్ణా నదిని అటు గోదావరి నదిని అనుసంధానం చేసినామని చెప్పేసి మాట్లాడినాం మీ మాటల రికార్డు కూడా ఉన్నది మూసి కృష్ణా గోదావరి ఈ మూడు అనుసంధానం అయిపోయింది ఈ జిల్లాను సస్యశ్యామలం చేసినాను నేనే అన్నీ చేసినానని చెప్పేసి మాట్లాడినావు బహిరంగ చర్చకు రా మా నెకరే నియోజకవర్గంలో ఒక్క ఎకరా కొత్త ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చినట్టుంటే నేను రెడీ నువ్వు రెడీనా నిజంగా మా గవర్నమెంట్ నువ్వు ఫోర్ ట్వంటీ హామీలు అంటున్నావు కదా నువ్వు నిజంగా ఫోర్ ట్వంటీ హామీలు అనేటువంటి బేసిక్ మీదనే నువ్వు రాజీనామా చేయి నేను రాజీనామా చేస్తే ఇద్దరం కలిసి నీళ్ళు పోదాం ప్రజలు నువ్వు ఎవరు యాక్సెప్ట్ చేస్తే వాళ్ళమే పాలిటిక్స్లు ఉందా నేను రెడీ మా ముఖ్యమంత్రిని ఒప్పించుకొని నువ్వు చేసినటువంటి ఆరోపణల మీద నువ్వు అక్కడ ఎన్నికలకు పో నేను నీ మీద చేసినటువంటి ఆరోపణల మీద నేను ఎన్నికలకు పోతా ఇప్పుడు నాకు వచ్చినటువంటి మెజార్టీ కంటే ఒక్క ఓటు తక్కువ వచ్చినా నేను ఎన్నికల నుంచి నువ్వు అత్యసర మెజార్టీతో గెలిచిన నువ్వు ఈరోజు మా ప్రభుత్వం మీద మాట్లాడే కనీస నైతిక అర్హత లేదు అసెంబ్లీ సాక్షిగానే నువ్వు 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 పనిచేసినటువంటి సా శాఖ మీద జుడిషియల్ ఎంక్వైరీ నువ్వే కోరుకున్నావు నీ కోరిక మేరకు నీ అభ్యర్థన మేరకు నీ ఉత్సాహాన్ని నువ్వు ఇబ్బులాటని ఎందుకు గాదనాలని చెప్పేసి మా ప్రభుత్వము జ్యుడిషియల్ ఎంక్వైరీ ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీలో నువ్వు దోషిగా తేలుతావు కాబట్టి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది